Praise the Lord. ఏప్రిల్ 27వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాగ్దానం: నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తం సాహస కార్యములను చేయును. కీర్తనల గ్రంథం 118వ అధ్యాయం 15వ వచనం. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను, వివేచన అయినను, ఆలోచన అయినను నిలువదు. దేవుడు యథార్థవంతుడు. యెహోవా వాక్కు నిర్మలము. తన శరణుజొచ్చు వారికందరికీ ఆయన కేడము. మనకు బలము ధరింపజేయువాడు ఆయనే. యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను, వివేచన అయినను, ఆలోచన అయినను నిలువదు. దేవుడు యథార్థవంతుడు. యెహోవా వాక్కు నిర్మలము. తన శరణుజొచ్చు వారికందరికీ ఆయన కేడము. మనకు బలము ధరింపజేయువాడు ఆయనే. యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూస్తూ నూతన బలము పొందుకొని వారంగా ఉండాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ, దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.